Welcome to శ్రీ భారత్ న్యూస్ ఒంగోలు.
ఈరోజు C V N రీడింగ్ రూమ్లో
అందరికీ నమస్కారం. ఏంట్రా చెప్పు,
గోపి గారి మిమిక్రీ డాల్
వర్షం వస్తుంది.
వర్షం వస్తే చెప్పవా?
డాల్ మిమిక్రీ జరిగింది.
చెప్పను.
అది విందాం, ఆనందిద్దాం,
అందరికీ నమస్కారం.
ఆడవాళ్ళందరికీ నమస్కారం.
అభినందిద్దాం.
ఆడోళ్ళందరికా?
అయ్యా ఆంటీలు ఇచ్చారు,
ఎందుకు? ఆంటీలు ఎవర్రా?
వెనకాల ఉన్నారు,
వెనకాల ముందు లేదు, ముందు సరే అలా కాదు.
ముందు కూడా ఉన్నారు.
అందరికీ నమస్కారం.
గుంటూరు కారం,
గుంటూరు కారం, సాంబార్ కారం, ఇడ్లీ కారం కాదు.
ఒంగోలు కారం.
పిల్లలందరికన్నా నమస్తే చెప్పరా?
చెప్పనా?
చెప్పు, పిల్లలందరికీ నమస్తే.
నమస్తే.
అదేంటి పెద్దోళ్ళకి చెప్పలేదు, పిల్లలకి చెప్పావు ఎందుకు?
అంతేలే.
అందుక నేటి బాలబాలికలే
అయ్యా రేపటి భార్యాభర్తలు.
భార్యాభర్తలు కాదురా, భావి భారత పౌరులు. నీతో చాలా కష్టం.
నువ్వంటే ఇష్టం.
ఏయ్ సరే ఇప్పుడు చెప్పు, అందరికీ నమస్కారం.
నమస్తే.
నీ పేరేంటి చెప్పు, నీ పేరేంటి?
చెప్పనా? నీకెందుకురా?
నాకెందుకు రానా?
అవునరా.
అరే ఊరి అనకూడదురా, ఇక్కడ చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు.
ఎందుకురా? అయితే
అరే ఊరి అనకూడదు, చక్కగా పద్ధతిగా వినయంగా ఏవండి అని పిలవాలి, ఓకేనా?
అయ్యా మొక్కజొన్న కండి.
ఏవండి మొక్కజొన్న కండే
ఆంటీ నవ్వింది.
ఎవర్రా?
ఎదురుగా ఐఫోన్ పెట్టారు.
అయ్ అది ఐఫోన్ కాదురా, ఆవిడ ఫోను.
ఏదో ఒకట్లే.
సరే సరే అలా కాకపోతే సార్ అని పిలు, ఓకేనా?
అయ్యా నా పక్కన
ఎవరిని? ఆయనతో నీకెందుకురా?
ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు?
ఎక్కడి నుంచి?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
అయ్యా సెలబ్రిటీ
ఎందుకని? సెలబ్రి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సెలబ్రిటీసే.
సార్. మరి
సో సరే సార్ పేరేంటి?
తర్వాత మాట్లాడదాం.
తర్వాత మాట్లాడదాం. సరే నమస్తే చెప్పలేదు, హాయ్ చెప్పలేదు, హలో చెప్పలేదు.
అయ్యా
అందరికీ ధన్యవాదాలు చెప్తావా?
ఎలాగా?
అందరికీ ధన్యవాదాలు.
ఇంటికెళ్తే భోజనాలు.
ఇంటికెళ్తే ఎవరు భోజనం వాళ్ళు తింటారులే, కానీ నీ పేరేంటో చెప్పు, ఎక్స్ట్రా వద్దు.
అయ్యా సార్లు వేసారు, కనపడతల్లా నాదే
స ఎందుకు? ఏంటిదిరా? ఏ ఏం కనపడతలేదురా?
షో షో.
ఓరి నీ అంకమ్మ, ఏ నువ్వు ఉండరా బాబు.
నీ అమ్మమ్మ. నువ్వు వెళ్ళరు నాయన.
ఏ చెప్పు, నీ పేరేంటో చెప్పు.
అయ్యా సిగ్గేస్తుంది
సిగ్గు దేనికి?
ఆంటీ నవ్వుతుందరు నాయన.
ఏ ఆంటీరా?
ఇద్దరు
ఏ ఇద్దరు?
ముందిద్దరు వెనకిద్దరు.
వెనక ఇద్దరు లేరు, నలుగురు ఉన్నారు.
అంతేనా?
సరే సరే, నా పేరు పెద్ద గొప్ప పేరేం కాదులే కానీ నీ పేరేంటో చెప్పు.
యా. నీ ఏరు?
సరే, నా పేరు చెప్తాను.
యా.
నా పేరు గోపి.
ఒరే పాపి.
పాపియా?
యా.
అదేంట్రా పుసుక్కుని అంతలా మాట అనేసా? ఒంగోలు వచ్చి ప్రోగ్రాం చేస్తాను, నన్ను పాపి అంటావా?
యా.
అలా కాదు, నా పేరు గోపి.
నీకు వచ్చింది బీపీ.
బీపీయా?
యా.
బీపీ రావటం ఏంటి?
పెళ్ళయిందా?
పెళ్ళి అయ్యింది.
పెళ్ళైతే బీపీ వచ్చింది.
పెళ్ళి అయితే బీపీ వస్తుందా?
యా.
ఎందుకని?
పెళ్ళాం వచ్చింది కదా,
పెళ్ళాం వస్తే బీపీ వస్తుంది ఏంటి?
షుగర్ కూడా వచ్చింది.
ఎలాగా?
సార్ అడుగు.
సార్ ఏ సాండ్రా?
ఆ మధ్యలో పెద్ద ఆయన
ఆ మధ్యలో పెద్ద ఆయన. సార్ పెళ్ళి అయితే బీపీ షుగర్ వస్తుందా మధ్యలో?
మేడం గారు చెప్పారు, అలా ఆయనకి ఎప్పుడో వచ్చింది.
ఎందుకని? సరే సరే, బీపీ షుగర్ పక్కన పెట్టేసి నీ పేరేంటో చెప్పు.
యా. చెప్పనా?
చెప్పు, నీ పేరేంటి?
నా ఏరు పానకాలు.
పానకాల?
యా.
అదేం పేర్రా?
శ్రీరామనవమి రోజు పుట్టా.
సి పానకాలు.
యా.
మరి దసరా రోజు పుడితే
పూనకాలే.
పూనకాలు పానకాలు.
యా.
మీ మమ్మీ పేరేంటి?
అమలాపాల్.
అమలాపాల.
యా.
ఎక్కడో విన్నట్టుంది.
హీరోయిన్.
ఈ మీ నాన్న పేరు?
K A Paul.
K A Paul.
Yeah.
అన్ని పాలు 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 అని వస్తుంది. మీదేమైనా పాల వ్యాపారమా?
పత్యాపారం.
పత్తి వ్యాపారమా?
యా.
ఓరి నాయన, అలా కాదులే కానీ నిజంగా నీ పేరేంటో చెప్పు.
యా. నా ఏరు టిల్లు.
టిల్లు.
యా.
అదేం పేరు?
నువ్వంటే కుళ్ళు.
నేనంటే కుల్ల.
యా.
ఎందుకంటరా?
సర్లే ఎల్లు.
వెళ్ళటం కాదులే కానీ వీళ్ళందరికీ మంచి మాట చెప్పేస్తే మనం క్లోజ్ చేద్దాము.
ఏంటి?
అందరికీ మంచి మాట ఏదైనా చెప్పు.
ఎలాగా?
ఎలాగేంట్రా? ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడు.
అయ్యా, ఒక ఆంటీ తెలుసు.
ఎక్కడ ముందా వెనక?
ముందే
ముందేనా?
సార్ పక్కన.
సో ఆ మేడం గారా?
యా.
ఏం పేరు?
పేరు కూడా తెలుసు.
పేరు కూడా తెలుసా?
యా.
ఎందుకని?
వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశా.
వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసేవాడు.
యా.
ఓకే, ఆవిడ పేరేంటో చెప్పు.
నిజంగా చెప్పను?
నిజంగా చెప్పు.
నిజంగా ఎవరు నవ్వకూడదు.
నిజంగా ఎవరు నవ్వకూడదండి. మేడం గారి పేరు చెప్తున్నారు, ఎవరు నవ్వకూడదు.
యా.
చెప్పు.
ఆవిడ పేరు వంటలక్క. వంట బాగా చేస్తారు,
వంట బాగా చేస్తారు మేడం.
కానీ ఎవరు తినరు. ఇది నిజమంట.
ఇది అంతేనా?
వేసేసారు.
ఏ సరే సరే, అలా కాదులే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏదైనా మంచి మాట చెప్పేసి, ఏదో ఒకటి మంచి మాట చెప్పు.
ఎలాగా? అయ్యా ఓ పాపను రమ్మ.
పా ఎవరున్నారా పాప?
ఎదురు అయ్యా
ఆ అమ్మాయా? దమ్మా నువ్వు ఒకసారి అంటారా మాట్లాడతా అంట. రావా?
సిగ్గేస్తుంది
సి దేనికి?
నన్ను చూసి.
నిన్ను చూసి సిగ్గుపడుతుందా?
అయ్యా బాబున్నాడు పక్కన.
మరి ఎవరితో మాట్లాడతావు? ఎవడరా ఎవడు? ఆడా?
అయ్యా
దా, మీ తమ్ముడా?
ఆ పక్కన ఆవిడెవరు తెలుసా? యామిని గారు.
యామిని గారా?
ఆ తమ్ముడే.
దా రావాలి, వాళ్ళ తమ్ముడు అంటే మాట్లాడటానికి త్వరగా రావాలి.
పాటలు ఉన్నాయి.
పా పాటలు ఉన్నాయి, పాటలు ఆడతారు.
హలో ముందుకు రారా.
హలో.
ముందుకంటరా.
అయ్యి బాబోయ్, యామిని గారు వచ్చారు.
ఏంట్రా యామిని గారు వస్తే
మా పెద్ద అత్తయ్య.
పెద్ద అత్తయ్య
వెనకాల ఇంకో పెద్ద అత్తయ్య ఉంది,
ఎవరు?
యశోద గారు.
అత్తయ్య గిత్తయ్య అనకూడదు.
మీ పెద్దమ్మ.
మా పెద్దమ్మ అయితే
నాకు అత్తమ్మ. ఏ
అలా కాదులే కానీ ఏంట్రా
అయ్యి బాబోయ్ మెరిసిపోతుంది.
మెరిసి మెరిసిపోయేదంటారు వాళ్ళు. ఒంగోలు వచ్చాము, ఒంగోలు చాలా జాగ్రత్త మాట్లాడి.
ఏం చేస్తారు?
ఏం చేయరు, తప్పుగా మాట్లాడకూడదు.
తప్ప ఆ సూప్ ఏంటారు నాయన.
యామిని గారి కోసం ఒక మంచి పాట పాడు.
ఆవిడే పెద్ద సింగరు, నేను పాట ఎందుకు?
పాట పాడాలి, నేను ఏడవనా?
నువ్వేడు,
అమ్మాయే సన్నగా
నువ్వేమో బండగా.
నేను బండగున్నాను.
అయ్యా
అదేమిట్రా అలా అనేసావు?
ఎవడీడు?
మనోడే
హాయ్, మొహం ఇచ్చేది.
హాయ్.
మొహం మీద చేది.
క్వశ్చన్ అడగనా?
అడుగు.
స్నానం చేస్తా, సబ్బు పెట్టికి చిన్న చిన్న బొక్కలు ఎందుకుంటాయి?
చేస్తా.
సబ్బు పెట్టికి చిన్న చిన్న బొక్కలు ఎందుకుంటాయి అంటున్నాడు.
నీళ్ళు పోవటానికి.
Wrong answer.
Wrong answer. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి చెప్పు?
చెప్పనా?
సబ్బు పెట్టికి చిన్న చిన్న బొక్కలు ఎందుకుంటాయి? పెద్ద బొక్క ఉంటే సబ్బు సరిపోద్దా?
యా అంతే.
అదేంట్రా?
యామిని గారు బిజీగా ఉన్నట్టున్నారు.
ఏంట్రా బి బిజీ ఏం లేదు.
క్వశ్చన్ అడగనా?
మిమ్మల్ని అంటే క్వశ్చన్ అడగమంటారా?
ఒకటి ఒకటి ఎంత?
పదకొండు.
రెండు.
పదకొండు అని చెప్పారేంటి?
ఆ స్కూల్లో అంతే.
ఇంకొక క్వశ్చన్ అడుగు.
ఐదు ఐదు ఎంత?
పది.
ఇది కరెక్ట్.
యాభై ఐదు కదా?
వాళ్ళ స్కూల్లో కాదు.
సరే, పదికి మధ్యలో సున్నా పెడితే
మేడం గారిని అడుగు.
నేను చెప్పనుగా.
నువ్వు చెబుతావా?
వంద.
నీకు బాగుందా?
పది మంది సున్నా పెడితే వందే కదరా.
కాదురా పంది.
ఎవరు?
నువ్వే.
నే సరే అలా కాదులే కానీ నుంచొని ఒక మంచి పాట పాడేసి.
హిందీ పాట ఇక్కడ కూడా పాడతారు.
హిందీ పాట కూడా ఉందా? ఎక్కడ కూడా పాడతారు హిందీ పాట?
ఏందానా
ఎవర్రా?
నీ ఫెల్లం.
ఏ నా ఫ్యామిలీ గురించి మాట్లాడే తంతాను.
ఎంతమంది పిల్లలు?
ఏ ఏంట్రా పిల్లలు ఇంకేదో అనుకున్నా.
ఆ ఊహ ఎంత బాగుందో.
ఒకరితో చత్తనా ఇద్దరు ఎందుకు ఆయన?
వద్దా?
ఓ ఏంటి అటు చూస్తున్నా వద్దా అని?
యామిని గారు బాబోయ్ సిగ్గేస్తుంది.
ఏంటి సిగ్గు సిగ్గేది కానీ నుంచొని మంచి మాట చెప్పేసి చెప్పు.
చెప్పనా? నుంచో.
నుంచున్నా. చెప్పు చెప్పు.
చెప్పనా? ఏమండోయ్, నచ్చితే చప్పట్లు కొట్టండి.
నచ్చితే చప్పట్లు కొట్టండి.
కొట్టారయ్యా.
బాగా నచ్చితే ఫో ఫోన్పే కొట్టాలా?
ఫోన్పే కొట్టండి. అయ్యా యామిని గారికి.
ఎవరికి రా? ఎందుకని?
మనల్ని వేసింది ఆవిడే,
ఇంకా ఇంకా బాగా నచ్చితే నా నన్ను కొట్టాలా?
నిన్ను కొట్టాలి. అయ్యా ఆకలి అవుతుందిరా.
ఎందుకని? అలా కాదు కానీ క్లైమాక్స్లో మంచి మాట ఏదో చెప్తావు కదా, అది చెప్పేసి క్లోజ్ చేద్దాం.
అయ్యా
ఓకే వన్ జై కిసాన్.
జై కిసాన్, నువ్వు పెద్ద దివాన్.
వాము ఏంట్రా నా పుసుకుని ఎంతలా మాట అనేసావు?
అంతేలే.
అంతేనా? ఓకే, అందరికీ ధన్యవాదాలు చెప్పు. Thank you చెప్పి.
Thank you.
Okay, thank you so much.